Bye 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 bye.
So snakes ఉంటాయేమో అని భయం వేస్తుంది. ఇక్కడికి వచ్చాక రూట్ అయితే అస్సలు లేదు, ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలంట. So adventure, oh my God, ఎట్లా కొట్ల తిప్పలు పడి వచ్చాము. బట్ ఎలా వెళ్ళాలి అనేది ఇప్పుడు టెన్షన్గా ఉంది. Are you happy? Hi hello నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఈ రోజు ఇంట్రడక్షన్లో బ్యాక్గ్రౌండ్ ఏంటి చేంజ్ అయింది అనుకుంటున్నారా? సో సరదాగా ఈరోజు సండే బయటకు వచ్చాము. Darshit water fall water fall అంటున్నాడు. సో ఇక్కడ ఎక్కువ వర్షాలు పడతాయి అని నేను నా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను కదా. సో సరదాగా ఎటు వీలైతే అటు, ఏం కనిపిస్తే అటు వెళ్దాం అన్నట్లయితే వచ్చాము. నా వెనక బ్యాక్గ్రౌండ్ చూశారు కదా, ఎంత బాగుంది అసలుకి. ఎంత కోట్లు పెట్టి కొన్నా కూడా ఇంత స్వచ్ఛమైన గాలి అయితే రాదు మనకి సిటీల్లో. సో ఇక్కడైతే వెదర్ కానీ, ఈ చెట్లు కానీ, గ్రీనరీ కానీ ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో నాకైతే బాగా నచ్చింది. సో వర్షం పడేలా కూడా ఉంది. మేము ప్రిపరేషన్తోనే వచ్చాము. దర్శిత్ పిల్ల సారీ నిహిరా ఉంది కదా చిన్నపిల్లలు, సో అందుకనే రెయిన్ కోట్, అంబ్రిల్లాస్ ఇవన్నీ తీసుకొని వచ్చాము. సో చూడాలి ఎటు వెళ్తాము, మాకైతే దారి కూడా తెలియదు, ఇప్పుడే వెతుకుతున్నాము. సో చూద్దాం, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. టెన్ మినిట్స్ పడుతుందా? ఇక్కడికి వచ్చాక రూట్ అయితే అస్సలు లేదు, ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలంట. సో ట్రై చేస్తాం మేము కూడా పిల్లలతో. ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయింది. వెళ్దామా బ్యాక్కి వెళ్దామా? వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళతో పాటు వెళ్ళిపోదామా?
గుట్టలు గుట్టలు చిన్న
చలో దర్శిత్ వెళ్దామా?
వెళ్తామంటావా? నాకు కష్టమే అనిపిస్తుంది ఇక్కడ.
కష్టమే అనిపిస్తుంది. అక్కడేమో వాటర్ ఫాల్స్ ఉన్నాయి, వెళ్ళడానికి దారేమో లేదు, అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. సో కొంతమంది వెళ్తున్నారు, వ్యాన్లో వచ్చారు వాళ్ళు, అక్కడ వ్యాన్ ఉంది.
వాళ్ళు వెనక్కి వస్తున్నారు
సో వాళ్ళని ఫాలో అవుదాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు కూడా బ్యాక్ వచ్చేస్తున్నారు.
ఫ్రెండ్స్, వాళ్ళు వెనక్కి వస్తున్నారు.
అయ్యో దర్శిత్ ఏమో వాటర్ ఫాల్ వాటర్ ఫాల్ అని అడుగుతున్నాడు, ఏమవుతుందో ఏమో చూడాలి. అక్కడ చూడండి కొండని మబ్బు మొత్తం కమ్మేసింది. చాలా ఆశతో వచ్చాము, బట్ ఇలా అయింది. ఇప్పుడే వర్షం కూడా స్టార్ట్ అయింది. వస్తున్నారు వాళ్ళు బ్యాక్.
యాక్చువల్లీ మా వైఫ్ బ్యాగ్ కూడా తెచ్చింది.
ఏ అవి rain coat, umbrella, water. Darshit ప్రతిసారి బయటకు వెళ్ళినప్పుడు వాటర్ వాటర్ అని గొడవ చేస్తాడు, ఇంకా అందుకనే ముందు జాగ్రత్తగా వాటర్ కూడా తీసుకొచ్చాను.
డ్రెస్ పెట్టలేదు, మర్చిపోయినట్టున్నా ఈరోజు.
డ్రెస్ ఎందుకు, ఎలాగో వాళ్ళిద్దరు సేఫ్టీగా ఉంటారు, తడిస్తే మనం తడుస్తాం.
సరే పద వెళ్దాం.
వెళ్తున్నారు వాళ్ళు.
వెళ్తున్నారు.
ఓకే, మేము కూడా స్టార్ట్ అవుతున్నాం.
వీళ్ళు ఇక్కడే అయిపోయారు, వీళ్ళు కొంచెం ముసలోళ్ళు ఉన్నారు.
బ్యాగ్ చూసారా నా పైన ఎలా ఉందో మబ్బు. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎంజాయ్ చేయాలనిపిస్తుంది, కానీ వర్షం పడుతుంది, పిల్లలతో ఉన్నాం కదా. కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఆ స్వచ్ఛమైన గాలి వస్తుంది. ఎన్ని కోట్లు పెట్టినా కూడా మనం ఇలాంటిది ఆస్వాదించలేము. రియల్లీ చాలా బాగుంది. సో దర్శిత్ అయితే అంబ్రిల్లా కావాలని అడుగుతున్నాడు. ఓకే చలో స్టార్ట్.
ఇక్కడ
వీళ్ళైతే బ్యాక్ వచ్చేసారు, స్లిప్పరీగా ఉంది, జారుతుంది అని చెప్పని. సో ఏ జాగ్రత్త, అంతా ఇలా చెట్లు ఉన్నాయి. దర్శిత్ జాగ్రత్త, బుజ్జి వాడిని పట్టుకో.
రషీద్ కావాల్సింది ఇక్కడే ఉందిరా.
వెయిట్ వెయిట్.
చిన్న
చాలా బాగుందండి. ఒక రకంగా చెప్పాలంటే adventure చేస్తేనే ఆ కిక్ అనేది ఉంటుందంట చూడండి. సో అలా ఉంది. ఎటొచ్చినా దారి లేదు. సో అన్ని వేస్ ట్రై చేసాము, బట్ దారి అయితే లేదు. ఇంకా బైక్ అక్కడ పక్కన పెట్టేసి ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాం. బాబోయ్ ఇక్కడ వాటర్ ఉన్నాయి ఎలా?
అందుకే కదా వాళ్ళు వెనక్కి వచ్చింది. రషీద్ కావాల్సింది ఈ వాటర్.
ఏ స్లిప్ అవుతాడు జాగ్రత్త
ఎవరు డాడీ ఉన్నాడుగా,
దర్శిత్, జాగ్రత్త ఓకేనా. దర్శిత్కి కూడా వాటర్ ఫాల్స్ అంటే పిచ్ అనమాట. సో వాడి కోసమే మా హస్బెండ్ ఇవాళ సండే లేదు, నాకు దొరికేది ఒక్కరోజే, రెస్ట్ తీసుకుంటానన్నా కూడా లేదు, మాకు మాకు కూడా దొరికేది సండే ఒక్కరోజే, మేము బయటకు వచ్చేది సండే ఒక్కరోజే అని చెప్పని ఎట్లయితే ఏమి తను పడుకున్న వాడిని లేపి మరీ తీసుకొచ్చాం.
ఏం కాదులే. పద పైకి రా, ప్యాంట్ పైకి లాక్కు, ప్యాంట్ పైకి లాక్కు,
చేపలు లేవు, పదండి అక్కడికి వెళ్దాం.
వాడు ప్యాంట్ పైకి లాక్కు.
ఏ స్లిప్ అవుతారు జాగ్రత్త. ఓ my God, కొంచెం దూరం నడిచేసరికి ఆయాసం వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు మనకి రూట్ ఎట్లా? అమ్మో అంత గడ్డి. సో స్నేక్స్ ఉంటాయేమో అని భయం వేస్తుంది, బట్ ట్రై చేస్తున్నాం. వే అయితే ఉంది, కొంచెం కనిపిస్తుంది, కానీ మొత్తం గడ్డి ఉంది. మా ముందు ఒక బ్యాచ్ వెళ్ళారు, బట్ వాళ్ళైతే కనిపించట్లేదు. ఎటు వెళ్ళాలో కూడా మాకు అర్థం కావట్లేదు. జాగ్రత్త. ఏమో నాకైతే adventure ఉంది. ఓ my God, అసలుకి గడ్డిలో మనుషులు కూడా కనిపించరు. సో చూసారు కదా నా అంత హైట్ ఉంది, ఫుల్ గ్రీన్.
చూడండి నిక్కీ వాళ్ళ అన్నయ్యని పిలుస్తుంది, ఫస్ట్ వెళ్ళిపోయాడని. నిక్కీ బజ్జు బజ్జు. ఓకే ఓకే జాగ్రత్త. ఏరు ఇంకా కనిపించలేదా? ఇదే నా దారి. వర్షం కూడా పడుతుంది.
ఉన్నారు इधर से रास्ता है जी, कुठे से रास्ता सीधा ऊपर सरल है, స్ట్రైట్గా అంట. సరళ అంటే పై కరెక్ట్ స్ట్రైట్కి.
ఏడెక్కుతాం ఇప్పుడు? ఇక్కడ ఇది ఎక్కడ ఉంటే చచ్చిపోయా.
ఇంకా ఇక్కడ నుండి ముందుకు వెళ్ళాలంటే అస్సలు నా వల్ల కాలేదు. ఓ పక్క వర్షం పడుతుంది, ఒక పక్క నిహిరాని ఎత్తుకోవాలి. కింద చూసారు కదా వాటర్ ఫ్లో అవుతున్నాయి. దారిలో కూడా ఉందే చిన్న దారి, సో ఆ దారిలో కూడా వాటర్ ఫ్లో అవుతుంది. సో రాళ్ళు ఉన్నాయి, గుంటలు ఉన్నాయి, సైడ్కి పాము పుట్టలు ఉన్నాయి. నాకైతే మనసులో కాలు ముందుకు పెడితే ఏమవుతుందా అన్న భయం అయితే ఉండింది. ఇంక ఇక్కడ నుండి వెనక్కి వెళ్ళిపోదాం, ఇంకొద్దులే రా అని చెప్పని మా హస్బెండ్కి అయితే చెప్తున్నాను. మా హస్బెండ్ ఏమో ఇంత దూరం వచ్చాము, ఇదిగో కనిపిస్తుంది, ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే వెళ్తాము రారా అని చెప్పని అయితే తీసుకువెళ్ళారు. లిటరల్లీ ఎన్నిసార్లు పడ్డామో, లక్కీలీ ఏమీ కాలేదు. పాప నా దగ్గర ఉంది, సో ఇద్దరం పడిపోయాము. చూసారు కదా ఆ స్టోన్స్ ఎలా ఉన్నాయో, కింద పడితే నిజంగా బ్లడ్ రావాల్సిందే అలా ఉన్నాయన్నమాట. సో ఇంకా లక్కీలీ ఏమీ కాలేదు, సేఫ్గా అయితే ఇంటికి వచ్చాము. కానీ వెళ్ళినందుకు ఫుల్ అంటే ఫుల్ సాటిస్ఫై అయ్యాము. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇది లోకల్ ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది, బయట పెద్ద టూరిస్ట్ ప్లేస్ అయితే కాదు. బయట నుంచి వచ్చే వాళ్ళకైతే అస్సలు తెలియదు, లోకల్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడ లోకల్ ఆవిడే వెళ్తూ ఉంటే ఆమెని ఫాలో అయ్యాము. మా ముందు ఒక బ్యాచ్ వెళ్ళారని చెప్పాను కదా, వాళ్ళు కూడా ఏజ్డ్ పర్సన్సే, కానీ వాళ్ళే అంత ధైర్యంగా వెళ్ళారు, నువ్వెందుకు రావు, సో ఇంకొంచెం దూరమే రా అని మా హస్బెండ్ అలా మోటివేట్ చేస్తే ఇంకా అంత దూరమైనా వెళ్ళగలిగాను అనమాట. కొంచెం కష్టంగా ఉన్నా బట్ వన్స్ అక్కడికి వెళ్ళాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
అయ్యో బాబోయ్, adventure లో కూడా మామూలు adventure కాదు. సో రావడానికైతే ఎట్లా కొట్లా తిప్పలు పడి వచ్చాము. బట్ ఎలా వెళ్ళాలి అనేది ఇప్పుడు టెన్షన్గా ఉంది. సో వర్షం పడుతుంది, చీకటి పడితే మాత్రం వెళ్ళడం చాలా కష్టం. చూడండి పైనుంచి వాటర్ పడుతున్నాయి. సో ఈ వే కోసం ఎంత వెతికేమో అస్సలు కనిపించలేదు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఆవిడ, లోకల్ ఆవిడ అనుకుంటాను. ఆవిడ కింద సంథింగ్ ఏదో ఏరుకుంటున్నారు. సో ఆవిడని అడిగితే తీసుకొచ్చారనమాట. నాకైతే చాలా ఆయాసం వస్తుంది.
కానీ చాలా అంటే చాలా బాగుంది. ఓ my God. మా హస్బెండ్ బాబు అయితే వెళ్ళిపోయారు పైకి, నేనైతే నడవలేక ఇంక ఇక్కడే ఉండిపోయాను అనమాట. మీరు చూసి రండి అని చెప్పని. కొంచెం ఆయాసం తీరాక నేను కూడా వెళ్ళడానికైతే ట్రై చేస్తాను. సో పిల్లలు ఉన్నారు కదా, అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది. మా నార్మల్గా సింగిల్గా అయితే చాలా బాగుంటుంది.
ఇంకా ఇక్కడ నేను కూడా కొంచెం ఆయాసం తీరిన తర్వాత బయలుదేరాము. మేము సేఫ్గానే ఉన్నాము, వర్షంలో తడవకుండా. నేను అంబ్రిల్లా వేసుకున్నాను, దర్శిత్ ఏమో రెయిన్ కోట్ వేసుకున్నాడు. పాపం మా హస్బెండ్ అయితే వర్షంలో అలా తడుస్తూనే ఉన్నాడనమాట. ఆల్ ఆఫ్ సడన్గా బయలుదేరాం, అంటే ఇక్కడికి ప్లాన్ అనేం లేదు, జస్ట్ నార్మల్గా ఎప్పుడు వర్షాలు పడతాయి కదా, సో కొంచెం సరదాగా అలా బయటకు వెళ్దాము, దారిలో ఎక్కడైనా వర్షం పడినా ముందు జాగ్రత్త కోసం తీసుకువెళ్ళాము. ఇలా వెళ్తామని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా సర్లే ఎలాగో వచ్చాం కదా, ఇటు గ్రీనరీ ఎంత బాగుందని చెప్పని వచ్చామన్నమాట.
ఏ Darshit, are you happy? Happy?
Yes mummy.
Are you happy? Okay, enjoy.
దా పైకి రా.
ఇంకా పైకా?
ఇదే ఇదే అక్కడి నుంచి బ్యాక్ వెళ్ళిపోవడమే, ముందుకు వెళ్ళలేదు.
వావ్.
వ్యూ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మాకు తెలియకుండానే మేము అంత హైట్కి వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా లాస్ట్ అదే హైట్ పాయింట్. సో ఇంక అక్కడికైతే వెళ్ళలేదు, పిల్లలు ఉన్నారు కదా. సో ఇక్కడే మేము చాలాసార్లు పడిపోయాము. దర్శిత్ అయితే పాపం చాలాసార్లు పడ్డాడు, నేను కూడా స్కిడ్ అయ్యాను, నా చెప్పు తెగిపోయింది. బట్ కానీ వెళ్ళినందుకైతే అందరం ఫుల్గా ఎంజాయ్ చేసాము. అది లోకల్ ఆవిడ ఉంది కాబట్టే మేము ఉండగలిగాము, లేదంటే నాకైతే అసలుకి చాలా భయం అనమాట. అందులోని ఇలాంటి ప్లేసెస్లో ఇంకా ఒంటరిగా పిల్లలతో అంటే ఇంకా భయం. ఇంకా ఆవిడ లోకల్ ఆవిడ ఉంది కాబట్టి కొంచెం సేపు వాళ్ళు ఉన్నంతసేపు ఉండి మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము. మా ముందు వచ్చిన వాళ్ళు కూడా కనిపించలేదు అప్పటికి. అప్పటికి నాకు భయం వేస్తూనే ఉంది, వీళ్ళు కూడా వెళ్ళిపోతే మనకు కష్టం అవుతుంది, వెళ్దాం వెళ్దామని మా హస్బెండ్ అయితే ఒకటే గొడవ అనమాట. సరే వీళ్ళు ఉన్నంతసేపు ఎంజాయ్ చేయండి, తర్వాత వెళ్దామని అయితే చెప్పారు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే నత్తలో ఏంటో తీసుకుంటున్నారు.
హాయిగా
ఇక్కడ మా హస్బెండ్ అవి తింటారా అని అడుగుతున్నారనమాట. అవి నత్తలు గవ్వల్లో ఉంటాయి కదా, సో అవన్నమాట తింటారంట.
నిక్కీ ఎంజాయ్. నిక్కీ నచ్చిందా?
నచ్చిందా నీకు? ఏ మమ్మీ
నచ్చిందా?
నీకు బాయ్ చెప్పు మమ్మీకి, బాయ్ చెప్పు. ఏ మమ్మీ, ఏ దక్కే, ఏ దక్కే, ఏ.
mumbai అనగానే అందరికీ సిటీ వ్యూ పాయింట్ అయితే గుర్తొస్తుంది. కానీ ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. మాథెరిన్, లోనావాలా, సో ఇంకా తెలియని చాలా ఉన్నాయి. చూడండి, ఇప్పుడు ఇది లోకల్ వాళ్ళకి మాత్రమే తెలుసు. సో ఇలాంటి ఏరియాస్ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మాథెరిన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా హెవెన్ అంతే. సో ఆ వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నా నుండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.